హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనకి youtube నుంచి money ఎప్పుడు వస్తుంది, అది ఎక్కడ యాడ్ అవుతుంది, దాన్ని మనం ఎలా డ్రా చేసుకోవాలి అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో మంత్లీ మనకి youtube నుంచి money అయితే వస్తుంది ఆఫ్టర్ మానిటైజేషన్ తర్వాత. మానిటైజేషన్ మానిటైజేషన్ తర్వాత మాత్రమే మనకి money అనేది యాడ్ అవుతుంది. ఆ money కూడా ఎలా యాడ్ అవుతుంది అంటే డాలర్స్లో యాడ్ అవుతుంది, మనకి ఇండియన్ రూపీస్లో యాడ్ అవ్వదు, డాలర్స్లో అయితే యాడ్ అవుతుంది. సో మనకి వన్ డాలర్ రావాలంటే మనకి ఎన్ని వ్యూస్ రావాలి? వన్ డాలర్ అంటే మనకి ప్రజెంట్ ఎయిటీ త్రీ రూపీస్తో సమానం ఇండియన్ రూపీస్లో. సో వన్ డాలర్ సంపాదించాలంటే చాలా కష్టపడాలి. వన్ డాలర్ వన్ డాలర్ ఇప్పుడు మీకు షార్ట్స్ పెట్టారనుకోండి, దానికి మాకు ఫిఫ్టీ థౌజండ్ వ్యూస్ వచ్చాయి అనుకుంటే దాంట్లో మీకు వన్ డాలర్ కూడా రాదు. థర్టీ మనకేంటంటే ట్వంటీ సెంట్స్ అంటారు, అలాగ ట్వంటీ సెంట్స్ థర్టీ అంటే వన్ రూపీ కన్నా తక్కువ అనమాట, అలా వస్తుంది. సో సపోజ్ ఇప్పుడు మీరు లాంగ్ వీడియోస్ పెట్టారనుకోండి, లాంగ్ వీడియోస్కి మీకు యాడ్ అనేది ప్లే అవుతుంది కాబట్టి దానికి money అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. సో వన్ డాలర్ రావాలి లాంగ్ వీడియోస్కి అనుకుంటే కూడా మీ చేసే వీడియోస్ని బట్టి దాంట్లో యాడ్ ప్లే అవ్వడాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో వాళ్ళకి ఇప్పుడు టెన్ థౌజండ్ చేశారు, వాళ్ళకి వన్ డాలర్ టూ డాలర్స్ వచ్చాయి, మేము ట్వంటీ థౌజండ్ చేసాము, ట్వంటీ థౌజండ్ వ్యూస్ వచ్చాయి, అయినా సరే మాకైతే రాలేదు అని చెప్పి అనుకుంటారు కదా. సో దానికి దీనికి సంబంధం ఉండదండి. ఎవరి ఛానల్ వాళ్ళది, ఎవరి కా ఎవరి కంటెంట్ వాళ్ళది, ఎవరి దాంట్లో యాడ్స్ ఏది ప్లే అవుతాయో తెలీదు. సో దాన్ని బట్టి మనకు ఆధారపడి ఉంటుంది. మీరు థర్టీ థౌజండ్ వ్యూస్ వచ్చినా సరే మీకు వన్ డాలర్ టూ డాలర్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, టెన్ థౌజండ్ వచ్చినా సరే ఫైవ్ డాలర్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో అది మీ వీడియో మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే లాంగ్ వీడియోస్కి మనం టైమును ఒక ఫైవ్ మినిట్స్ వీడియో ఉందనుకోండి, దానికి one one time ad play అవుతుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో ఉందనుకోండి, two times three times play అవుతుంది. అదే ఒక హాఫ్ అన్ అవర్ వీడియో ఉందనుకోండి, దానికి three four times five times కూడా రావచ్చు. సో యాడ్ని బట్టి మనకి money అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇంతకీ ఏంటంటే money అనేది ఎప్పుడు వస్తుంది మనకి youtube నుంచి? ఫస్ట్ ఏంటంటే youtube మనకి కంపల్సరీగా youtube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి వైటీ స్టూడియో అనే యాప్ కూడా యూస్ చేస్తారనమాట. ఆ వైటీ స్టూడియోలో మనకి ఫస్ట్ వీక్లో ఫస్ట్ వీక్లో money అనేది యాడ్ అవుతుంది. మనకి డాలర్స్ రూపంలో చూపిస్తుంది కదా, మనం ఛానల్ ఓపెన్ చేసిన వెంటనే మనకి ఎన్ని డాలర్స్ వచ్చాయని అక్కడ కనిపిస్తుంది. సో youtube స్టూడియో నుంచి యాడ్సెన్స్ అంటే youtube యాడ్సెన్స్ ఇప్పటివరకు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి చూడండి, youtube యాడ్సెన్స్ అంటే ఏంటని గూగుల్లో కానీ youtube కానీ కొట్టి, నేను కూడా దాని గురించి వీడియో చేస్తాను. మనకి money మన హ్యాండ్కి రావాలి, మన అకౌంట్లో పడాలి అంటే వైటీ స్టూడియోలో మనకి కనిపిస్తే అమౌంట్ మన అకౌంట్లో పడిపోయినట్టు కాదు. ఆ వైటీ స్టూడియో నుంచి యాడ్సెన్స్లోకి మనకి ఇప్పుడు ఫస్ట్ వీక్లో మనకి వైటీ స్టూడియోలో యాడ్ అవుతుంది మనీ అని చెప్పా కదా, అది లాస్ట్ వీక్లో లాస్ట్ వీక్ వచ్చేసి ఒక ట్వంటీ థర్డ్ నుంచి థర్టీ ఎయిత్ లోపు, ఈ థర్టీ ఎయిత్ లోపు youtube యాడ్సెన్స్ అనేది ఉంటుంది మనకి. ఆ యాడ్సెన్స్లో యాడ్ అవుతుంది అనమాట. అంటే మన అకౌంట్లోకి యాడ్ అయినట్టు అర్థము. వైటీ స్టూడియోలో త్రీ డాలర్స్ వచ్చేసింది, మన అకౌంట్లో కూడా ఉందేమో అనుకుంటే అది తప్పు. మనకి యాడ్సెన్స్లో ఎప్పుడైతే ఆ త్రీ డాలర్స్ యాడ్ అయ్యాయో అప్పుడు మనం అలా అని మనం వెంటనే డ్రా చేయగలమా? వైటీ స్టూడియోలో ఇప్పుడు మనకి టెన్ డాలర్స్ వచ్చాయి, థర్టీ డాలర్స్ వచ్చాయి, ఫార్టీ డాలర్స్ వచ్చాయి, ఓకే. కానీ ఏంటంటే యాడ్సెన్స్లో మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే కానీ మనం మనీ విత్డ్రా చేసుకోవడానికి ఉండదు. అది విత్డ్రా చేసుకోవడానికి కూడా యాక్సెప్ట్ చేయదు అనమాట. ఇప్పుడు సపోజ్ మీకు నైంటీ ఫైవ్ డాలర్స్ వచ్చాయి యాడ్సెన్స్లో అని చూపించింది అనుకోండి, మీరు మనీని అయితే డ్రా చేయలేరు. కంపల్సరీగా మీకు హండ్రెడ్ డాలర్స్ వచ్చిన తర్వాతే మీకు మనీ అనేది డ్రా అవుతుంది అనమాట. డ్రా చేయడానికి ఆప్షన్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు నాకు నేను ఇన్ని వీడియోస్ తీస్తున్నాను, నాకు హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడు రావాలి అంటే అది మీ చేతుల్లోనే ఉంది. మీ వీడియోస్ గ్రోత్ని బట్టి, యాడ్స్ ప్లే అయ్యేదాన్ని బట్టి మీకు మనీ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. అది టూ మంత్స్ కావచ్చు, త్రీ మంత్స్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, ఆ మనీ అనేది అలాగే ఉంటుంది. ఇప్పుడు ఎయిటీ డాలర్స్ వస్తే అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే మనం ఇన్ని వీడియోస్ చేస్తాం కదా, మనకి youtube వాళ్ళు ఇచ్చేది ఒక టెన్ డాలర్స్ అయితే ఇస్తారు ఫస్ట్. అది ఫ్రీగా మన యాడ్సెన్స్లో అయితే యాడ్ అవుతాయి అనమాట. ఆ టెన్ డాలర్స్ వచ్చేసాయి కదా, టెన్ డాలర్స్ని ఇప్పుడు అంటే నైన్ హండ్రెడ్ రూపీస్ అట్లాగా ఆ నైన్ హండ్రెడ్ని మనం డ్రా చేసేసుకోవచ్చా అంటే అలా కుదరదు. కంపల్సరీగా హండ్రెడ్ డాలర్స్ పూర్తయిన తర్వాతే మనం డ్రా చేసుకోవడానికి కుదురుతుంది. సో మనకి వైటీ స్టూడియోలో మనీ అనేది ఫస్ట్ వీక్లో పడితే మన యాడ్సెన్స్లో మనీ అనేది లాస్ట్ వీక్లో పడుతుంది, మంత్లో. అప్పుడు మాత్రమే మనం అకౌంట్లోంచి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత డ్రా చేసుకోవడానికి ఉంటుంది. ఆ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలి అనుకుంటే మనం ఎన్ని షార్ట్స్ పెట్టాలి, మనం ఎన్ని లాంగ్ వీడియోస్ పెట్టాలి, డైలీ కంపల్సరీగా షార్ట్స్ పెడుతూ ఉండాలి, లాంగ్ వీడియోస్ పెడుతూ ఉండాలి. చాలా మందికి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న tech ఛానల్స్ ఉన్నాయి, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న యూట్యూబర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనీ అలాగే వస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, వన్ ల్యాక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, two lakhs three lakhs YouTube నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎంత కష్టపడితే ఆ స్టేజ్కి వచ్చారు అనేది చూద్దాం. ఇప్పుడు ఏంటంటే మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం. మీరే కాదు, youtube కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కాదు, నేను కూడా అంతే. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మనీ వచ్చే వరకు ఉన్న ఎక్స్పీరియన్స్ ఒకటైతే, మనీ మనీ ఎలా వస్తుంది అన్న తర్వాత కష్టపడేది ఒకటి ఉంటుంది. సో ఆ tech ఛానల్ వాళ్ళు ఆల్రెడీ మనకు ముందు చెప్తారు కాబట్టి కొన్ని కొన్ని tech ఛానల్స్ని ఫాలో అవ్వండి. నేను కూడా tech ఛానల్స్ చూసి నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను కొత్త కొత్తగా తెలుసుకోవాలి అనుకున్నా కూడా tech ఛానల్స్ని ఫాలో అవుతున్నాను అనమాట. మీకు బాగా క్లారిటీగా అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. కంపల్సరీగా షార్ట్స్ పెట్టండి, వీడియోస్ పెట్టండి. అలా అని చెప్పేసి మాకు ఇంత వచ్చింది, వన్ డాలరే వచ్చింది, ఇంత కష్టపడి ఏం లాభము అని చెప్పి యూట్యూబ్ని అయితే వదలద్దు. ఒకసారి స్టార్ట్ చేసిన వాళ్ళు. లాస్ట్ ఇయర్ ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ నేను ఒక వీడియో పెట్టాను, ఇప్పుడు మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయొచ్చా అని కొంతమంది అడిగారు నన్ను మెసేజ్లో. సో ఏ ప్రాబ్లం లేదు, ఆ ఛానల్ని మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. ఇక్కడ నుంచి మీకు వన్ ఇయర్ వరకు ఉన్న వాచ్ అవర్స్ కౌంట్ అవుతాయి. ఆ తర్వాత మానిటైజేషన్ అనేది అవుతుంది. షార్ట్స్ ద్వారా ఏంటంటే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారనమాట.
ఇది ఈరోజు టాపిక్. మనకి youtube నుంచి మనీ వచ్చేది మాత్రము youtube స్టూడియోలో యాడ్ అయ్యి యాడ్సెన్స్లో యాడ్ అయిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మన అకౌంట్లోంచి పడితే మన అకౌంట్లోంచి డ్రా చేసుకోవడానికి ఉంటుంది. ఇది చాలా లాంగ్ ప్రాసెస్. సో ఫస్ట్ ఏంటంటే వాటి మీద డిపెండ్ అవ్వకుండా మీరు మీ ఛానల్ గ్రోత్ ఎలా పెంచుకోవాలి, ఎలాంటి వీడియోస్ తీయాలి, ఎలాంటి కంటెంట్స్ పెట్టాలి, నెక్స్ట్ ఏంటంటే ఎలాంటి నాయిస్ లేకుండా ఇంట్రెస్ట్గా ఉన్న తమ్నైల్స్ పెట్టాలి, నాయిస్ లేకుండా వీడియోస్ని చూసుకోవడం, ఇలాంటివన్నీ చేయండి. నెక్స్ట్ చిన్న పిల్లల్ని పెట్టి వీడియోస్ తీస్తూ ఉన్నారు చాలామంది. ఇప్పుడు మీ ఛానల్లో చిన్నపిల్లల్ని పెట్టి వీడియోస్ తీస్తూ ఉంటే ఆల్రెడీ మనకు అడుగుతుంది youtube అనేది చిన్నపిల్లలదా పెద్దవాళ్ళదా అని అడుగుతుంది. అక్కడ మనం పెద్దవాళ్ళదని ఆప్షన్ పెట్టి చిన్నపిల్లలది పెట్టామంటే youtube ఛానల్ అయితే ఒప్పుకోదు. ఒకసారి అది కూడా చూసుకోండి అనమాట. సో మనకి మనీ రావాలంటే ఇంత ప్రొసీజర్ ఉంది కాబట్టి ఈ వీడియోస్ అన్ని చూసి ఒకసారి ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకుని ఆ తర్వాత మీరు వీడియోస్ అయితే స్టార్ట్ చేయండి. ఓకేనా? మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మెసేజ్ అయితే చేస్తాను వాళ్ళకి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. మనం మంచి మంచి వీడియోస్ తీద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.